ప్రభుత్వమే వైద్య కళాశాలలు నిర్మిస్తున్న కొన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం, Chandrababu నాయుడు గారి ప్రభుత్వం మాత్రం ఆ విషయంలో వెనకబడిందా, ఆ విషయంలో ఎందుకు కుట్రగా పాల్పడుతోంది అనే అంశాన్ని అయితే వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ అయితే రేజ్ చేస్తుంది. తాజాగా దేశంలోనే అత్యంత వెనకబడిన రాష్ట్రాల్లో ఒకటి చిన్న రాష్ట్రం అంటే ప్రధానంగా ఛత్తీస్గఢ్. ఇది ముప్పై మూడు జిల్లాలు, మూడు పాయింట్ ఒకటి సున్నా కోట్ల జనాభా, తొంభై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, ఏడాదికి ఒకటి పాయింట్ నాలుగు ఒక్క లక్షల కోట్ల రెవెన్యూ. ఎంతటి వెనకబడిన రాష్ట్రంలోనే పదిహేడు వైద్య కళాశాలలు ఉన్నాయట. వాటిలో పన్నెండు ప్రభుత్వానికి సంబంధించినవి. ఆ రాష్ట్ర ప్రజలకు మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు వీలుగా మరో నాలుగు కొత్త ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణానికి కూడా అక్కడ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇది అంటే ఇప్పుడు ఇది ఎందుకు ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ ఆ రాష్ట్రంతో పోలిస్తే, ఛత్తీస్గఢ్తో పోలిస్తే ఏపీ పరిస్థితి అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల జనాభా ఉన్నారు. ఈ జనాభాకు గత ముఖ్యమంత్రి వైఎస్ Jagan పాలనలో ప్రారంభించిన ఐదు కళాశాలలతో కలిపి పదహారు ప్రభుత్వ వైద్య కళాశాలలు అందుబాటులో ఉన్నాయి. ఈ లెక్కన ఏపీలో ముప్పై నాలుగు లక్షల జనాభాకు ఒక ప్రభుత్వ కళాశాల ఉన్నట్లు లెక్క. దేశంలోని అతి చిన్న వెనకబడిన రాష్ట్రాలు సైతం ప్రజారోగ్యం, పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేసేలా ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంటే, విద్యా వైద్య వ్యవస్థలను బలోపేతం చేస్తుంటే, ఈ రెండేళ్లలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నూట యాభైకి పైగా కొత్త కళాశాలల ప్రారంభానికి అనుమతులు ఇచ్చింది. వీటిలో ఎనభై వరకు వివిధ రాష్ట్రాల్లోని ప్రభుత్వ కళాశాలలే ఉన్నాయి. ఏపీలో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్యల ఫలితంగానే గత ఏడాది పాడేరు వైద్య కళాశాల అందుబాటులోకి వచ్చింది. అయితే మిగిలిన ఇప్పుడు పీపీపీ విధానం అందరికీ తెలిసిన విషయం. పీపీపీలోనే ఇక నిర్మించబోతున్నారు కాలేజీలు. అలాగే ఆ ఉన్న కాలేజీలు, పూర్తి చేయాల్సిన కాలేజీలు, పెండింగ్లో ఉన్న కాలేజీలు, అలాగే కొనసాగుతున్న కాలేజీలు, ఇవి కూడా పీపీపీ విధానంలోనికే తీసుకెళ్ళడం, డబ్బులు లేవని చెప్పడం. వీళ్ళ మహా అయితే ఎంత నాలుగు వేల కోట్లు ఎంతో చెప్పారు, లేదంటే మొత్తంగా ఒక ఐదు వేల కోట్లట. ఆ డబ్బులు లేవు అని చెప్పడం. అందుకే ఇవి కూడా ఒక ముప్పై ఏళ్ళు మాత్రమే కాంట్రాక్ట్. అవి ముప్పై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళు ప్రైవేటు భాగస్వామ్యం నిర్వహణ, నిర్మాణం కూడా వాళ్ళదే. ఇప్పుడు తర్వాత ప్రభుత్వం చేతికి వస్తుందని దాన్ని తప్పుపడుతోంది ప్రతిపక్షం, ప్రధానంగా వైఎస్ఆర్సీపీ. అంటే చిన్న చిన్న రాష్ట్రాలే ప్రభుత్వాలు నిర్వహిస్తుంటే వాళ్ళే మనం ఎందుకు నిర్వహించలేకపోతున్నాం అనే ప్రశ్న అయితే లేవనెత్తింది. మరి దీనికి ఏం ఆన్సర్ చెప్తుంది ప్రజలకి ప్రభుత్వమే చూడాలి.